హలో ఫ్రెండ్స్, ఈరోజైతే అడికి తోట ప్లస్ అందులో అంతర పంటగా అరటి తోట. చూడండి ఫ్రెండ్స్, అరటి గెలలు. ఇది కొంచెం లేతకాయ, ఇంకా ముదరలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది అడికి తోట. ఇది పంటకు రావడానికి మినిమం 6 years, 5 to 6 years పడుతుంది. సో దానికి ఏం చేస్తారంటే వీళ్ళు అంతర పంటగా వేరే పంటలు వేసేస్తారు. దానివల్ల ఇగో అరటి తోట అనేది వీళ్ళు అంతర పంటగా వేసుకున్నారు. చూడండి, అరటి గెలలు భలే ఉన్నాయి. కానీ ఇంకా కొంచెం ముదరాలి. ఇంకా అరటి తోట అనేది ఇంకా రాలేదు తినడానికి. ఇదైతే గెల ఆల్మోస్ట్ వచ్చేసింది. కొన్ని ముదిరిన గెలలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో అరటి పండ్లు ఫ్రెష్గా. పళ్ళు కాదు, కాయలు. ఇదైతే నాకు తెలిసి కోసేస్తారు ఇంకో 1 వీక్లో. ఎందుకంటే మళ్ళీ చెట్ల మీద పండడం స్టార్ట్ అయితే. ఇదిగోండి మంగుకాయ వచ్చేసిందండి. ఇది పండేస్తుంది ఆల్మోస్ట్ నెక్స్ట్ వీక్కి పండేస్తుంది. అది మంగుకాయ అంటారు దాన్ని, ఎందుకంటే ముదిరిపోయింది ఆ గెల. ఇంకా కొన్ని లేతగానే ఉన్నాయి, అటు సైడ్ కొంచెం ముదిరినాయి. చూడండి, మా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తున్నారు తోటలో. తోటలో అయితే సూపర్గా మా పాప అయితే మొత్తం చెత్త చెదారం అంతా ఏరేస్తుంది, మా తోటే అన్నట్టుగా. అరటి తోట అయితే చాలా బాగుంది అంతర పంటగా. అలాగే ఈ పక్క తోటలోనే కాఫీ తోట కూడా ఉంది అంతర పంటగా. సగము అరటి సగం కాఫీ వేశారు. ఈ చూడండి, వీళ్ళు అడికి మెయిన్గా వాటర్ అనేది కంపల్సరీ 24/7 అన్నట్టుగా వీళ్ళు ఏం చేస్తారంటే, ఇది చూడండి, ఇదైతే కాఫీ తోట అండి. ఇది బాగా పెరిగిపోయింది. సో అరటి తోట పండదు, ఎందుకంటే కొంచెమైనా లైటింగ్ ఉండాలి. దీంట్లో లైటింగ్ ఉండదు కాబట్టి వీళ్ళు కాఫీ తోటని ప్రిఫర్ చేశారు. ఇది ఆల్రెడీ కాయలు కాస్తుంది, అడికి ఆల్రెడీ వచ్చేసింది, కాయలు అయితే ఉన్నాయి. అడికి అంటే మన తెలుగులో దీన్ని ఒక్కలు అని చెప్తాం మనం. మనం మోస్ట్లీ పూజలలో యూజ్ చేస్తాం, కానీ కర్ణాటక సైడ్ అయితే దీన్ని నోట్లో వేసుకొని బాగా నవలేస్తారు. అంటే మన సైడు అందరూ గుట్కా పాన్ పరాగ్ అంటారు కదా, ఇటు సైడు అడికి ఫేమస్. ఇది కాఫీ తోట. చూడండి, వీళ్ళు వాటర్ సిస్టమ్ అయితే మొత్తం డ్రిప్ సిస్టము. ఎందుకంటే వాటర్ అనేది కంపల్సరీ అడికికి. వాటర్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా పంటనిస్తుంది అది. సో కానీ పంట రావడానికి మాత్రం 5 to 6 years పడుతుంది. ఒక్కసారి స్టార్ట్ అయిందనుకోండి 20 ఇయర్స్ వరకు చెట్లని అలాగే ఉంచేస్తారు, ఎందుకంటే పంట వస్తూనే ఉంటుంది 20 ఇయర్స్ వరకు. కానీ 6 ఇయర్స్ వరకు ఎలాంటి ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే ఉంటుంది.
మందు కొట్టేసి అంత కలుపు తీసేసి వస్తున్నారు. ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, అరటి తోట అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే.